అందరికీ నమస్కారం. మన దేశంలో పొగాకు అంటే చాలా మందికి వ్యాపారం, ఇంకొక మందికి వ్యసనం. కానీ నిజంగా ఇది మన సమాజానికి ఏం చేస్తుంది? భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద పొగాకు ఉత్పత్తిదారు మరియు మూడవ అతిపెద్ద వినియోగదారు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం పొగాకు ఉత్పత్తిలో భారతదేశం స్థానం ఏమిటి, ఎన్ని కోట్ల మంది ఈ వ్యసనానికి బలైపోతున్నారు మరియు దీనివల్ల మన ఆర్థిక, సామాజిక ఆరోగ్యంపై ప్రభావం ఏమిటి అన్న విషయాలపై మాట్లాడుకుందాం. భారతదేశంలో పొగాకు ఉత్పత్తి చరిత్ర గురించి తెలుసుకుందాం. పొగాకు పంట భారతదేశంలో 17వ శతాబ్దంలో మొదలైంది. మొదట దీన్ని ఆయుర్వేద ఔషధంగా ఉపయోగించేవారు. కానీ బ్రిటిష్ పాలన తర్వాత ఇది వ్యాపార పంటగా మారింది. నేటి రోజుల్లో భారతదేశంలో గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒడిస్సా, తమిళనాడు ప్రధాన ఉత్పత్తి రాష్ట్రాలు. సంవత్సరానికి సుమారు 8 లక్షల టన్నుల పొగాకు ఉత్పత్తి అవుతుంది. భారత పొగాకు బోర్డు అంటే టొబాకో బోర్డ్ ఆఫ్ ఇండియా ఈ పరిశ్రమను పర్యవేక్షిస్తుంది. ఇది వేలాది రైతులకు ఉపాధి ఇస్తున్నా అదే సమయంలో లక్షలాది మంది ప్రాణాలకు ముప్పు తెస్తుంది. భారతదేశం ప్రపంచంలో పొగాకు ఉత్పత్తి స్థానాల గురించి మాట్లాడుకుందాం. ప్రపంచవ్యాప్తంగా చైనా మొదటి స్థానంలో ఉంది. భారతదేశం రెండవ స్థానంలో ఉంది. 60కి పైగా దేశాలకు ఎగుమతి చేస్తుంది. ప్రధానంగా USA, Russia, Japan, Egypt మరియు యూరప్ దేశాలకు ఎగుమతులను చేస్తుంది. సంవత్సరానికి సుమారు 6,000 కోట్లకు పైగా ఎగుమతి ఆదాయం వస్తుంది. కానీ అదే సమయంలో దేశంలో 16 కోట్లకు పైగా ప్రజలు పొగాకు వినియోగిస్తున్నారు. పొగాకు వినియోగదారుల గణాంకాల ప్రకారం భారతదేశంలో పొగాకు వినియోగం చాలా విస్తృతంగా ఉంది. కేవలం సిగరెట్లు కాదు, బీడీలు, గుట్కా, ఖైనీ, పాన్ మసాలా రూపాల్లోనూ ఎక్కువగా వాడుతున్నారు. జాతీయ ఆరోగ్య సర్వే 2024 ప్రకారం సుమారు 28% మంది పెద్దవాళ్ళు అంటే వయోజనులు పొగాకు ఏదో ఒక రూపంలో వాడుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ శాతం ఇంకా ఎక్కువగా, అంటే 35%కి పైగా అన్నమాట. ప్రతి సంవత్సరం 13 లక్షల మంది భారతీయులు పొగాకు వల్ల మరణిస్తున్నారు. ఇది కేవలం ఆరోగ్య సమస్య కాదు, కుటుంబాలను, ఆర్థిక స్థితిని, సమాజాన్ని దెబ్బతీస్తున్న వ్యసనం. అలాగే పొగాకు తీసుకోవడం వల్ల కలిగే ప్రభావాలేంటో చూద్దాం. మన దేశంలో ప్రతిరోజు కోట్లాది మంది ప్రజలు పొగాకు త్రాగుతున్నారు. కానీ వారు ఆ యొక్క క్షణం సంతృప్తి కోసం తమ జీవితాన్ని క్రమంగా నాశనం చేసుకుంటున్నారని గ్రహించరు. పొగాకు అనేది కేవలం ఒక పదార్థం కాదు, అది నిశ్శబ్ద హంతకుడు. మెల్లగా, శాంతిగా మన శరీరాన్ని లోపల నుండి తినేస్తుంది. పొగాకు వల్ల కలిగే ప్రభావాలు, ప్రమాదాలు అనేకం. క్యాన్సర్, హృదయ వ్యాధులు, ఊపిరితిత్తులు దెబ్బతినడం మరియు రక్తపోటు ఇవన్నీ దాని బహుమతులుగా చెప్పవచ్చు. బీడీలు, గుట్కా, ఖైనీ వాడే వారిలో చాలామందికి నోటితో గాయాలు వస్తాయి. ఇవి తర్వాత క్యాన్సర్గా మారతాయి. ఊపిరితిత్తుల క్యాన్సర్ పొగ త్రాగేవారు చేసేవారు జీవితాన్ని 10 నుంచి 15 సంవత్సరాలు తగ్గించుకుంటున్నారని చెప్పవచ్చు. పొగాకు వాడితే శిశువు బరువు తక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు గర్భస్రావం కూడా పెరుగుతుంది. ప్రతి సంవత్సరానికి భారతదేశంలో సుమారు 13 లక్షల మంది పొగాకు వల్ల మరణిస్తున్నారు. అంటే ప్రతి నిమిషానికి 2 ప్రాణాలు పోతున్నాయన్నమాట. మానసిక మరియు కుటుంబ ప్రభావాల గురించి విషయానికి వస్తే, పొగాకు కేవలం శరీరాన్ని కాదు, మనసును కూడా కబలిస్తుంది. ఇది ఒక వ్యసనం. ఒకసారి మొదలైతే ఆపడం చాలా కష్టం. తల్లిదండ్రులు పొగ త్రాగితే పిల్లలు అదే ప్రవర్తనకు అనుకరిస్తారు. ఇది ఒక తరం నుంచి మరొక తరానికి వ్యసనం అవుతుంది. కుటుంబం ఆర్థికంగా దెబ్బతింటుంది. రోజుకి సిగరెట్, బీడీ, గుట్కా కొనడానికి వెచ్చించే డబ్బు సంవత్సరానికి ఒక కుటుంబానికి వేల రూపాయల నష్టం. ఈ డబ్బు పిల్లల విద్య, ఆహారం, ఆరోగ్యానికి ఉపయోగపడొచ్చు కదా. పబ్లిక్ ప్రదేశాల్లో పొగ తాగడం అంటే మన పక్క వారికి విషం ఇవ్వడం లాంటిది. స్మోకింగ్ అంటే ఏమిటి? మన పక్కన ఎవరో పొగ త్రాగితే మనం ఆ పొగను పీల్చినా మన ఊపిరితిత్తులు కూడా అదే విధంగా దెబ్బతింటాయి. కానీ ఇంకా మన దేశంలో చాలామంది ఈ విషయం అర్థం చేసుకోవడం లేదు. Bus stand, railway platforms, road పక్కన ఎక్కడ చూసినా పొగ మబ్బులే. పొగాకు వల్ల కలిగే వ్యాధులు ప్రభుత్వానికి పెద్ద భారంగా మారుతున్నాయి. ఆరోగ్య సేవలు, మందులు, ఆసుపత్రి చికిత్సలపై ప్రభుత్వం ప్రతి సంవత్సరం సుమారు 1.5 లక్షల కోట్లు ఖర్చు చేస్తుంది. అదే డబ్బు మన విద్య, పర్యావరణం, గ్రామీణాభివృద్ధికి వెళ్ళి ఉంటే ఎంత మంచి మార్పు వచ్చేదో ఊహించండి. పొగాకు పరిశ్రమ ఆదాయం ఇచ్చినా అదే పరిశ్రమ మనిషి ప్రాణం తీస్తుంది. ఇది లాభం కాదు, నష్టం. యువతపై ఇప్పుడు అత్యంత ఆందోళనకరమైన విషయం పొగాకు వాడడం యువతలో వేగంగా పెరుగుతుంది. కాలేజీ విద్యార్థులు ఫ్రెండ్స్ ఫన్ అని మొదలు పెడతారు. కానీ ఆ సరదా క్రమంగా వ్యసనంగా మారుతుంది. యువత మన దేశ భవిష్యత్తు. కానీ ఈ వ్యసనం వల్ల జీవితాన్ని, కలలను, ఆరోగ్యాన్ని కాల్స్తుంది. పొగాకు ఉత్పత్తికి అడవులు నాశనం అవుతున్నాయి. ప్రతి సంవత్సరం వేల ఎకరాల అడవులు పొగాకు కాయలు పండించడానికి కట్టెలుగా వాడుకుంటున్నారు. మానవ ఆరోగ్యమే కాదు, ప్రకృతి ఆరోగ్యాన్ని ఈ వ్యసనం నాశనం చేస్తుంది. ఈ పొగాకు నియంత్రణకు ప్రభుత్వ విధానాలు కూడా చాలానే వచ్చాయని చెప్పవచ్చు. కోప్టా యాక్ట్ 2003 పబ్లిక్ ప్లేసెస్లో పొగ త్రాగడంపై నిషేధం ఉంది. అలాగే ప్యాకింగ్ నిబంధనల విషయానికి వస్తే 85% పొగాకు ప్యాకేజ్పై ఆరోగ్య హెచ్చరిక ఉండాలి. అలాగే టొబాకో కంట్రోల్ ప్రోగ్రాం ద్వారా అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తుంది. పన్నులు పెంచడం అంటే సిగరెట్, గుట్కాపై అధిక పన్నులను విధిస్తుంది. కానీ ఈ చట్టాలు పాతర్లో ఉండిపోతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా పొగాకు ఉత్పత్తి, వినియోగం విస్తృతంగా కొనసాగుతుంది. రైతుల దృక్కోణం విషయానికి వస్తే మన పొగాకు రైతులు కూడా బాధితులే. వాళ్లకు వేరే పంటలు లేవు. పొగాకు వాళ్ళ జీవనదానం. కాబట్టి వారికి వికల్ప పంటల మార్గం చూపించాలి. ఉదాహరణకు సుగంధ పంటలు, ఆయుర్వేద పంటలు, నూనె గింజలు ఇవి కూడా లాభదాయకం. ప్రభుత్వం క్రాప్ డైవర్సిఫికేషన్ పాలసీ ద్వారా రైతులను ప్రోత్సహించాల్సి ఉంటుంది. పరిష్కార మార్గాల విషయానికి వస్తే అవగాహన కార్యక్రమాలు గ్రామాల దాకా చేరాలి. అలాగే స్కూల్స్, కాలేజీల్లో నో టొబాకో డే నిజమైన అవగాహనగా మార్చాలి. సోషల్ మీడియా ద్వారా వ్యసనం ప్రమాదాలను వివరించాలి. పొగాకు వ్యాపారంలో ఉన్న కంపెనీలను నియంత్రణ కట్టుబాట్లతో ఉంచాలి. అలాగే ఆరోగ్య మంత్రిత్వ శాఖ, వ్యవసాయ శాఖ కలిసి పనిచేయాల్సి ఉంటుంది. పొగాకు మీద యుద్ధం అంటే మన ప్రాణాల కోసం పోరాటం అని అర్థం చేసుకోవాలి. భారతదేశం ప్రపంచానికి యోగా, ధ్యానం, ఆరోగ్య సంస్కృతిని అందించింది. అది దేశం పొగాకు వల్ల కోట్ల ప్రాణాలు కోల్పోవడం ఎంత బాధాకరం. ఇప్పుడు మనమందరం ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఒక పొగాకు లైట్ చేయడం అంటే మన భవిష్యత్తు అంధకారం చేయడం. మన దేశం ఆరోగ్యంగా ఉండాలి. మన ప్రజలు చైతన్యవంతంగా ఉండాలి. మన భవిష్యత్తు పొగ కాకుండా ప్రాణవాయువులా మారాలి. పొగాకు మన జీవితానికి ఒక చిన్న అలవాటు కాదు. ఇది ఒక మెల్లగా చంపే బంధనం. మన శరీరం దేవాలయం, దానిలో విషం నింపకండి. మన భవిష్యత్తు శక్తివంతంగా, ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఈ వ్యసనానికి గుడ్ బై చెప్పాల్సిందే. ఒక్క సిగరెట్ ఒక నిమిషం సుఖం, కానీ ఆ తర్వాతి సంవత్సరాలు నెమ్మదిగా చీకటి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.